వరల్డ్స్ మోస్ట్ డేంజరస్ బోర్డర్స్ కి స్వాగతం. ఇక్కడ జియోగ్రఫీ అండ్ పాలిటిక్స్ కలిసి ఉంటాయి. ఇక్కడ మనుషుల జీవితాలు ఇంటర్నేషనల్ ప్రాబ్లమ్స్ మధ్య నలిగిపోతున్నాయి. ఈ వీడియోలో చాలా డేంజరస్ బోర్డర్స్ గురించి చెప్తాను. ఈ విషయాలన్నీ తెలుసుకోవాలంటే ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. First one is U S Mexico border. ముందుగా ఈ బోర్డర్ తోనే స్టార్ట్ చేద్దాం. Migration experts world deadliest land migration route అని పిలుస్తున్నారు ఈ బోర్డర్ ని. U S Mexico border almost two thousand miles వరకు ఉంటుంది. కానీ దాని లెంత్ చూసి ఈజీ అనుకోకండి. ఇది ఒక కిల్లింగ్ ఫీల్డ్ లా ఉంటుంది. కేవలం ట్వంటీ ట్వంటీ టూలోనే సిక్స్ ఎయిటీ సిక్స్ మంది ఈ బోర్డర్స్ క్రాస్ చేయడానికి ట్రై చేస్తూ చనిపోయారు. అంటే ప్రతిరోజు రెండు మంది వరకు చనిపోతున్నారు. మరి పంతొమ్మిది వందల తొంభై నాలుగు నుంచి చూస్తే పదివేల మంది పైనే ఈ మైగ్రేషన్స్ ట్రై చేస్తూ చనిపోయారు. ఒక స్మాల్ టౌన్ పాపులేషన్ మొత్తం వైప్ అయినట్లు. కానీ ఈ బోర్డర్ ని బ్రూటల్ గా చేస్తుంది. బోర్డర్ పెట్రోల్ కాదు, డెజర్ట్స్. సోనోరాన్ మరియు చువాన్ డెజర్ట్స్. ఈ డెజర్ట్స్ లో హార్ట్ స్ట్రోక్, డీహైడ్రేషన్, ఎక్స్పోషన్ వల్ల ప్రతి సంవత్సరం వంద మంది పైనే ప్రయాణికులు చనిపోతున్నారు. టెంపరేచర్స్ ఇక్కడ forty five to fifty degree Celsius దగ్గర ఉంటాయి. మరి వాటర్ రిసోర్సెస్ కూడా చాలా రేర్. ఇంకా షాకింగ్ విషయం ఏంటి అంటే first half twenty twenty five లో U S border patrol approximately two lakhs thirty eight thousand migration ని క్యాచ్ చేసింది. ఇది పంతొమ్మిది వందల డెబ్బై నుంచి చూస్తే చాలా చిన్న నంబర్. అంటే క్రాసింగ్ తక్కువైంది అని అనుకోవచ్చు, కానీ డేంజర్ ఎక్కువైంది. ఓల్డ్ రూట్స్ మొత్తం సర్వైలెన్స్ లో ఉన్నాయి. సో మైగ్రెంట్స్ ఇప్పుడు ఇంకా డేంజరస్ రూట్స్ లో వెళ్తున్నారు. ఇప్పుడు ఈ జర్నీ ఒక మనిషి లైఫ్ కోసం కాదు, ఒక లైఫ్ ఆర్ డెత్ గ్యాంబుల్ లా అయిపోయింది. ఇంకొక బార్డర్ కొలంబియా పనామా బార్డర్. ఇప్పుడు మాట్లాడుకున్నాం ఒక బార్డర్ గురించి, కానీ ఇది నార్మల్ బార్డర్ కాదు. ఇది ఒక sixty miles stretch of pure hell on earth, అంటే డెరియన్ గ్యాప్, కొలంబియా మరియు పనామా మధ్య ఉన్న జంగిల్. ఇక్కడ పాన్ అమెరికన్ హైవే అలాస్కా నుంచి అర్జెంటీనా వరకు వెళ్తే రూట్ జస్ట్ స్టాప్స్. ఈ ప్రదేశంలో రోడ్ లేదు, సర్వేలెన్స్ మాత్రమే ఉంది. ఇది సింపుల్ జంగిల్ హైక్ కాదు. ఈ ప్లేస్ లో dense rains forest, steep mountains, slants మరియు ఫ్లాష్ ఫ్లడ్స్ రివర్స్ ఉంటాయి. ప్రతి అడుగు రిస్క్ తో కూడుకున్నది. కానీ డేంజర్ నేచర్ తో మాత్రమే కాదు, క్రిమినల్ గ్యాంగ్స్ కంట్రోల్ చేస్తున్న ఈ రూట్స్ ని మైగ్రెంట్స్ రేప్, రాబరీ, మర్డర్ లాంటివి రెగ్యులర్ గా ఫేస్ చేస్తారు. మైగ్రెంట్స్ ట్వంటీ ట్వంటీ త్రీలో మాత్రమే ఫైవ్ లాక్స్ ట్వంటీ థౌసండ్ మంది మైగ్రెంట్స్ ఈ డారియన్ గ్యాప్ క్రాస్ చేశారు. హాఫ్ మిలియన్ మంది, అందులో లక్ష చిల్డ్రన్ ఉన్నారు. ఈ నంబర్స్ చూస్తే షాక్ అవ్వచ్చు, కానీ ఈ బార్డర్ లో ఉన్న బ్రూటల్ ట్రూత్ ఏంటి అంటే ట్వంటీ ట్వంటీ ఫోర్ లో అట్లీస్ట్ ఫిఫ్టీ ఫైవ్ మంది చనిపోయారు. వన్ ఎయిటీ చిల్డ్రన్స్ కనబడకుండా పోయారు. ఈ వైలెన్స్ ర్యాండమ్ గా జరగట్లేదు, ఇది ఒక ఆర్గనైజ్డ్ గా చేస్తున్నారు. కొలంబియాలో ఉన్న గల్ఫ్ క్లాన్ అనే డ్రగ్ కార్టెల్ ట్వంటీ ట్వంటీ త్రీలో ఫస్ట్ టెన్ మంత్స్ లో మాత్రమే ఫిఫ్టీ సెవెన్ మిలియన్ డాలర్ సంపాదించింది ఈ మైగ్రెంట్స్ క్రాసింగ్ నుంచి. అంటే వాళ్ళది ఇది బిజినెస్, హ్యూమన్ డెస్పరేషన్ ని మనీలా మార్చడం. ఈ జంగిల్లో ప్రతి అడుగు గ్యాంబిల్, ఒక రాంగ్ స్టెప్ అయితే బ్యాక్ లేదు. ఈ డేరియన్ గ్యాప్ ని జంగిల్ ఆఫ్ డెత్ అని పిలవటం నిజంగా అంత ఈజీ ఏం కాదు. ఇంకొక border North Korea and South Korea D M Z. ఈ బోర్డర్ ని The military zone అని పిలుస్తారు. కానీ నిజంగా చెప్పాలి అంటే ఇది వరల్డ్ మోస్ట్ మిలిటరైజ్డ్ బోర్డర్. ఇది one sixty miles stretch space నుంచి కూడా కనిపిస్తుంది. Barbed wire fences, land mines మరియు షూట్ ఫస్ట్ ఎస్కలేటర్స్, సోల్జర్స్ తో ఫుల్ టైమ్ సెక్యూరిటీ ఉంటుంది. కొరియన్ వార్ నైన్టీన్ ఫిఫ్టీ త్రీలో స్టాప్ అయింది, కానీ పీస్ ట్రీటీ రాలేదు. అంటే పాస్ట్ సెవెంటీ ప్లస్ ఇయర్స్ నుంచి నార్త్ కొరియా మరియు సౌత్ కొరియా టెక్నికల్ గా స్టిల్ ఎట్ వార్ లో ఉంది. ఈ బోర్డర్ లో ఉన్న డేంజర్ చూస్తే షాక్ అవుతారు. ట్వంటీ ట్వంటీ ఫోర్ జూన్ లో కొన్ని నార్త్ కొరియన్ సోల్జర్స్ వాళ్ళు పెట్టుకునే ల్యాండ్ మైన్స్ తోనే వాళ్ళే చనిపోయారు. ట్వంటీ ట్వంటీ ఫోర్ లో నార్త్ కొరియన్ సోల్జర్స్ యాక్చువల్ గా యాక్సిడెంటల్లీ బోర్డర్స్ క్రాస్ చేశారు. అప్పుడు South Korean forces burning shots fire చేశారు. కానీ ఈ బోర్డర్ లో మోస్ట్ హార్ట్ బ్రేకింగ్ పార్ట్ ఏంటి అంటే the factor story. ఎవరైనా నార్త్ కొరియా నుంచి పారిపోవడానికి ట్రై చేస్తే వాళ్ళని ఆపోజిట్ సైడ్ సోల్జర్స్ షూట్ చేస్తారు. ట్వంటీ ట్వంటీ త్రీలో ట్వంటీ ఫైవ్ మిలియన్ పాపులేషన్ ఉన్న నార్త్ కొరియాలో కేవలం వన్ నైన్టీ సిక్స్ మంది మాత్రమే ఎస్కేప్ అయ్యారు. ఇంకొక border the perpetual war zone, Afghanistan and Pakistan border. Afghanistan Pakistan border అంటే డూరాన్ లైన్ లెంత్ గా one six four zero miles ఉంటుంది. ఈ లైన్ ని నైన్టీన్ ఫార్టీ నైన్ నుంచి చూస్తుంటే అది ఒక బోర్డర్ కాదు, ఒక లివింగ్ బ్యాటిల్ ఫీల్డ్ లా కనిపిస్తుంది. ఈ లైన్ స్టోరీ కలోనియల్ టైం నుంచి స్టార్ట్ అయింది. బ్రిటిష్ రూల్ టైంలో డ్రా చేసిన ఈ బార్డర్ ని ఆఫ్ఘనిస్తాన్ ఇప్పటికీ రికగ్నైజ్ చేయట్లేదు. So imagine lakhs of families, relatives and tribes ఈ బార్డర్స్ రెండు వైపులా ఉన్నారు. అవుట్ సైడర్స్ మాత్రమే ఇంటర్నేషనల్ బార్డర్ అని అంటారు, కానీ వాళ్ళకి ఇది ఒక ట్రైబల్ ల్యాండ్ డివైడ్ చేసిన artificial line. Drone strikes, army operations, military attacks వల్ల నార్మల్ జనాలు టూ సైడ్స్ మధ్య స్ట్రక్ అయిపోతున్నారు, చాలా బాధపడుతున్నారు. ట్వంటీ ట్వంటీ ఫోర్ నుంచి ఈ బార్డర్ రీజియన్ లో two fifty three drone strikes జరిగాయి. Death toll estimate between fifteen fifty seven నుంచి టూ ఫోర్ సిక్స్ ఫోర్ వరకు మంది ఉన్నట్లు. మొన్న కూడా ఈ బోర్డర్లో పాకిస్తాన్ ఆఫ్ఘనిస్తాన్ డ్రోన్స్ తో వెపన్స్ తో ఫైట్ చేసి చంపుకున్నారు. మనం news లో చూస్తూనే ఉన్నాం. ఇంకొక border Israel Palestine border. Israel Palestine border అనే బోర్డు వింటుంటేనే మనకు ఒక ఇమేజ్ వస్తుంది. Barbed wires, military towers, air strikes, smoke chaos. ఈ రీజన్ డికేట్స్ గా సీజ్ ఫైర్ అనే వర్డ్ మర్చిపోయిన ఒక బ్యాటిల్ ఫీల్డ్ లాగా మార్చింది. రీసెంట్ ఇయర్స్ లో సిచ్యువేషన్ ఇంకా బ్రూటల్ అయింది. October seven twenty twenty three నుంచి ఈ కాన్ఫ్లిక్ట్ లెవెల్స్ ప్రీవియస్ ఇయర్స్ తో కంపేర్ చేస్తే వార్లాగా కనిపిస్తున్నాయి. కానీ ఈ వైలెన్స్ బార్డర్ దగ్గర లిమిటెడ్ కాదు, ఎంటైర్ రీజియన్ లో స్ప్రెడ్ అయింది. Israel military operations, air strikes, soldier fights, missile tanks తో చేసిన అటాక్స్ ని Israel defence minister himself describe చేశాడు a war in every sense అని. ట్వంటీ ట్వంటీ ఫైవ్ జనవరిలో స్టార్ట్ అయిన operation iron wall West Bank లో డికేట్స్ గా చూసిన బిగ్గెస్ట్ మిలిటరీ ఆపరేషన్ గా ఉంది. రీసెంట్ గా ఈ వార్ కి ఎండ్ వచ్చింది. మన ట్రంప్ మామ ఎండ్ చేశానని చెప్పి గొప్పలు చెప్పాడు. ఇంకొక border Russia Ukraine border. Russia Ukraine border Europe లో వరల్డ్ వార్ టూ తర్వాత biggest military conflict epic center గా మార్చేసింది. ట్వంటీ ట్వంటీ టూలో స్టార్ట్ అయిన స్పెషల్ మిలిటరీ ఆపరేషన్ ఇప్పుడు ఫుల్ స్కేల్ వార్ లాగా ఎవాల్వ్ అయ్యి మోడర్న్ వెల్ఫేర్ డెఫినేషన్ ని మార్చింది. Casualty scale almost incomprehensible. Russia one million troops loss చేసిందని ఎస్టిమేట్ చేస్తున్నారు. వరల్డ్ వార్ టూ నుంచి total Russian plus Soviet wars క్యాజువాలిటీకి near అవుతుంది. ట్వంటీ ట్వంటీ ఫైవ్ లో మాత్రమే Russian troops hundred to one fifty per square kilometers టెరిటరీని loss అవుతున్నారు. రీసెంట్ వీక్స్ లో రష్యా ఎయిట్ విలేజెస్ కంట్రోల్ చేసింది అని క్లెయిమ్ చేసింది యుక్రెయిన్లు. కానీ ఈ గెయిన్స్ మ్యాసివ్ హ్యూమన్ కాస్ట్ తో వస్తాయి. ఈ బోర్డర్ సివిలియన్స్ కి చాలా డేంజరస్. రీజన్ ఏంటి అంటే long range missiles, drones and civilians మధ్య డిఫరెన్స్ తెలియవు వీటికి. ఈ ఫ్రోజన్ కాన్ఫ్లిక్ట్స్ లో బోర్డర్స్ లైన్స్ మాత్రమే మూవ్ అవుతాయి. కానీ హ్యూమన్ సఫరింగ్ స్టాటిస్టిక్ గా పర్మనెంట్ గా ఉంటుంది ఈ బోర్డర్స్ మధ్య. Next border Syria Turkey border. Syria Turkey border length five eleven miles. Millions of Syrian refugees కి లైఫ్ ఆర్ డెత్ లైన్ లాగా మార్చింది. Civil war, chemical attacks, economical collapse నుంచి బెయిల్అవుట్ కావాలి అంటే Syrian families last hope Turkey border మాత్రమే అని. కానీ ఈ బోర్డర్ క్రాసింగ్ కూడా డెడ్లీ గ్యాంబ్లర్ అయిపోయింది. టర్కీస్ ఫోర్సెస్ ఈ బోర్డర్ ని అగ్రెసివ్లీ పెట్రోల్ చేస్తున్నారు. రిపోర్ట్స్ ప్రకారం రిఫ్యూజీస్ క్రాస్ చేసేటప్పుడు షూటింగ్ జరుగుతుంది అంట. బోర్డర్ లో మిలిటరైజేషన్ హెవీ, ఆర్డినరీ జనంకి సేఫ్ ప్యాసేజ్ ఆల్మోస్ట్ ఇంపాసిబుల్ అక్కడ. India Pakistan border, India China border, India Bangladesh కూడా మాట్లాడుకోవచ్చు. బట్ అవి మనకి ఆల్రెడీ తెలుసు. తెలిసిన విషయం చెప్పి మీ టైం నేను వేస్ట్ చేయదలుచుకోవటం లేదు. సో ఇక్కడి వరకు చూసారంటే వీడియో మీకు నచ్చినట్లు అనుకుంటున్నాను. సో వీడియోకి ఒక లైక్ కానీ కమెంట్ కానీ చేయండి. అలా చేస్తే ఈ వీడియో మరింత మందికి వెళ్తుంది. దీని గురించి మీరేమనుకుంటున్నారో కామెంట్స్ లో కూడా తెలియచేయండి. ఇలాంటి మరిన్ని ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం మన ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. Thanks for watching. Next వీడియోలో కలుద్దాం.